అందరికీ నమస్కారం. మన సమాజంలో ప్రతి ఒక్క దంపతులు కొడుకు కావాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది సంతానం లేకుండా బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఇంకా కొడుకు పుట్టలేదే అని అనుకుంటూ ఉంటారు. అయితే వీరందరికీ శాస్త్రంలో ఒక చక్కటి పరిష్కారం తెలియజేయబడింది. అదేమంటే పుత్ర గణపతి స్తోత్రం. ఈ పుత్ర గణపతి స్తోత్రం అత్యంత శక్తివంతమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది, కోరినటువంటి కోరికలను తప్పకుండా తీర్చేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రరాజము ఈ యొక్క పుత్ర గణపతి స్తోత్రం. ఈ పుత్ర గణపతి స్తోత్రాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉదయము సాయంత్రము భక్తిపరులై నమ్మకంతో గణపతి మీద పూర్తి విశ్వాసముతో ఉదయం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు పఠించినట్లయితే తప్పకుండా మీకు పుత్ర సంతానం కలుగుతుంది. ఇది అనుభవపూర్వకంగా నేను చెబుతున్నాను. ఇంకా మీకు ఓపిక ఉన్నట్లయితే, సమయం ఉన్నట్లయితే ఉదయం పదకొండు సార్లు, సాయంత్రం పదకొండు సార్లు స్నానం చేసి శుచిర్భూతులై గణపతి యొక్క ఫోటో ముందు ఈ యొక్క పుత్ర గణపతి స్తోత్రాన్ని పఠించండి. మరియు ప్రతి బుధవారం రోజు గణపతి యొక్క ఫోటో వద్ద లేదా మూర్తి వద్ద కొబ్బరి నూనెతో మూడు వత్తులు వేసి దీపం వెలిగించి ఆ తర్వాత ఈ స్తోత్రాన్ని పఠించండి. గణపతి తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇంకా కొంతమంది దంపతులు పెళ్ళైన తర్వాత చాలా కాలంగా సంతానం లేకుండా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ యొక్క పుత్ర గణపతి స్తోత్రము ఒక వరమని చెప్పవచ్చును. వారు కూడా ఉదయం సాయంత్రం వేళలో పుత్రగణపతి స్తోత్రాన్ని ప్రతిరోజు పదకొండు మార్లు పారాయణం చేసినట్లయితే విఘ్నేశ్వర స్వామి దయవలన, గణపతి దయవలన తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క పుత్రగణపతి స్తోత్రాన్ని నేను పారాయణం చేసి వినిపిస్తాను. మీరందరూ శ్రద్ధగా వినండి. మీరు కూడా అదేవిధంగా పఠించడానికి, స్తోత్రం చేయడానికి ప్రయత్నం చేయండి, చదవండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ పుత్ర గణపతి స్తోత్రం. నమోస్తు గణనాథాయ సిద్ధిబుద్ధియుతాయ చ సర్వప్రదాయ దేవాయ పుత్రవృద్ధిప్రదాయ చ గురుధరాయ గురవే గోప్త్రే గుహ్యాసితాయ తే గోప్యాయ గోపితాశేషభువనాయ చిదాత్మనే.
విశ్వమూలాయ భవ్యాయ విశ్వసృష్టికరాయతే నమో నమస్తే సత్యాయ సత్యపూర్ణాయ శుంఢినే ఏకదంతాయ శుద్ధాయ సుముఖాయ నమో నమః. ప్రపన్నజనపాలాయ ప్రణతార్తి వినాశినే శరణం భవ దేవేశ సంతతిం సుదృఢాం కురు. భవిష్యంతి చ యే పుత్రా మత్కులే గణనాయక తే సర్వే తవ పూజార్థం నిరతాః స్యుర్వరామతిః. పుత్రప్రదమిదం స్తోత్రం సర్వసిద్ధిప్రదాయకం. విన్నారు కదా, ఇది పుత్ర గణపతి స్తోత్రము, అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ స్తోత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకొని పఠించండి. డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చినాను, డిస్క్రిప్షన్లో నుండి స్క్రీన్ షాట్ చేసుకొని పఠించండి. ఈ పుత్రగణపతి స్తోత్రాన్ని ఇంకా ఎవరికైతే సంతానం లేదో వారికి షేర్ చేయండి. కొడుకు కావాలని అనుకుంటూ ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. కొత్తగా దం పెళ్లి చేసుకున్నటువంటి దంపతులు కూడా ఈ యొక్క పుత్ర గణపతిని స్తోత్రాన్ని షేర్ చేయండి. నమస్కారం.